పదేళ్ల పాలనలో మోదీ చెప్పిన 100 నినాదాల్లో ఒక్కటైనా నిజం చేశారా అని భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ధ్వజమెత్తారు. రాష్ట్రం విజ్ఞప్తులను పెడచెవిన పెట్టిన మోదీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఎందుకు ఓటెయ్యాలో ఆలోచించాలని కోరారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయకుండా అమల్లో ఉన్న పథకాలను పట్టించుకోవడం లేదన్నారు. కళ్ల ముందే రాష్ట్రం నాశనమవుతుంటే చూస్తూ ఊరుకోబోమని యుద్ధం చేస్తానన్నారు. రెండు జాతీయ పార్టీలు ఏకమై ప్రాంతీయ పార్టీలను దెబ్బతీసి ప్రాబల్యం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాయని పాలమూరు పర్యటనలో మండిపడ్డారు.
పదేళ్ల పాలనలో మోదీ చెప్పిన నినాదాల వల్ల దేశ ప్రజలకు ఏవైనా లాభం జరిగిందా ఆలోచించాలని గులాబీ దళపతి కేసీఆర్ కోరారు. బస్సు యాత్రలో భాగంగా మూడో రోజు ఆయన మహబూబ్నగర్ జిల్లాలో పర్యటించారు. మెట్టుగడ్డ నుంచి గడియారం కూడలి వరకు జరిగిన రోడ్ షోలో పాల్గొన్న కేసీఆర్ అనంతరం జరిగిన కార్నర్ మీటింగ్లో ప్రసంగించారు. మోదీ చెప్పిన అచ్చేదిన్ ఏమోగాని చచ్చేదిన్ వచ్చిందంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఫసల్ బీమా ఏ రైతుకైనా వచ్చిందా అని ప్రశ్నించిన ఆయన ఇవన్నీ చేసినందుకు నరేంద్ర మోదీ విశ్వగురువా అని ఎద్దేవా చేశారు.
ఎన్ని నినాదాలు చెప్పిండు నరేంద్ర మోడీ, ఒక్క నినాదమైనా నిజమైందా? ప్రజలకు ఎవరికమైనా లాభం జరిగిందా? మేక్ ఇన్ ఇండియా బక్వాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్, దేశ్ కా సత్యానాశ్, డిజిటల్ ఇండియా జరిగిందా? అచ్చే దిన్ వచ్చిందా? సచ్చే దిన్ వచ్చిందా? అమృత్ కాల్ లేదు, మన్ను కాల్ లేదు, దేశమంతా నాశనం నాశనం. అమృత్ కాల్ అయ్యిందా? జన్ ధన్ యోజన ఏమైనా లాభం జరిగిందా? ఫసల్ బీమా ఏ రైతు కన్నా వచ్చిందా? నరేంద్ర మోడీ విశ్వగురు, డాలర్ అగెనెస్ట్ గా మన రూపాయి ఎంత దిగజారిపోయింది. ఇది భారతదేశ గౌరవమా? ఇది నరేంద్ర మోడీ పరిపాలన ఫలితమా? 18 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, మరి నిరుద్యోగం పెట్టబోవా?
పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కోసం 100 ఉత్తరాలు రాసినా ఇచ్చారా? 5 ఏళ్లు జాతీయ ఉపాధ్యక్షురాలిగా ఉన్న డీకే అరుణ జాతీయ హోదా తెచ్చారా అంటూ ధ్వజమెత్తారు. నవోదయ వైద్య కళాశాల రాష్ట్రానికి ఒక్కటి ఇవ్వని మోదీకి ఎందుకు ఓటెయ్యారని ప్రశ్నించారు. భాజపాకు ఓటేసినా మోటార్లకు మీటర్లు పెట్టడం ఖాయమని హెచ్చరించారు.
నరేంద్ర మోడీకి ఓటేస్తే కాబట్టి ఖచ్చితంగా మీటర్లు పెడతాడు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి చోటేబాయ్ నరేంద్రబాయ్ బడేబాయ్. చోటేబాయ్ కోటేసినా నరేంద్ర మోడీకి ఓటేసినా ఒకటే. ఈడ చోటేబాయ్ కోటేసినా పెద్దన్న పెట్టమంటాడు, పెడతా అంటాడు. మరి మీటర్లు పెట్టించుకోవడానికి బీజేపీ కోటేయన్నా, డీకే అరుణకు ఓటేయడం అంటే ఏంది? వీళ్ళు మనకు అక్కరకు రాని చుట్టాలు బీజేపీ. మన కన్ను మనమే ఒడుచుకుందామా? మనకు విషయం ఇస్తే మనమే తాగుదామా? దయచేసి ఆలోచించేయండి.
రాష్ట్రంలో రేవంత్ సర్కార్ పైన కేసీఆర్ తీవ్ర విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అమలు చేస్తానన్న రైతు బంధు, రుణమాఫీ, ధాన్యానికి బోనస్, తులం బంగారం, మహిళలకు 2500 రూపాయలు, ఆసరా పింఛన్ల పెంపు అమలయ్యాయా అని ప్రశ్నించారు. గురుకులాల్లో విషాహారం పెడుతున్నారని, నలుగురు విద్యార్థులు చనిపోయినా పట్టించుకునే దిక్కులేదన్నారు. రాష్ట్రాన్ని నాశనం చేస్తామంటే చూస్తూ ఊరుకోబోమని, యుద్ధం చేద్దామంటూ పిలుపునిచ్చారు. ప్రభుత్వం మెడలు వంచాలంటే లోక్సభ ఎన్నికల్లో భారాసాను గెలిపించాలని ప్రజల్ని కోరారు.
నా కళ్ళ ముందటనే తెలంగాణని ఇట్లా నాశనం చేస్తామంటే కేసీఆర్ యుద్ధం చేస్తాడు తప్ప నిద్ర ఓడు అని చెప్పిన మనం చూస్తూ ఊరుకుందామా? యుద్ధం చేద్దామా?
కొట్లాడదామా? అందరు దయచేసి తయారుగా ఉండాలి. ఎటువంటి పోరాటానికైనా యుద్ధం చేద్దాం. ఈ రెండు పార్టీలు ఏకమై ప్రాంతీయ పార్టీని దెబ్బతీసి ఇక్కడ వాళ్ళ ప్రాబల్యం పెంచుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. యాదగిరిగుట్ట నరసన్న మీద ఒట్టు, జోగులాంబ అమ్మవారి మీద ఒట్టు, ఆడిపోయి బాసర సరస్వతి మీద ఒట్టు. ఈ ఒట్టు రాజకీయాలు నమ్ముతారు ఎవడన్నా? నీకు చేసే దమ్ముంటే అప్పుడే చేయాలి కదా.
మహబూబ్ నగర్లో భాజపా, భారాస మధ్య పోటీ ఉందని, కాంగ్రెస్కు ఓటేస్తే భాజపా గెలుస్తుందని చెప్పారు. ఒక పార్టీ దేవుని పేరు చెప్పుకుని ఓట్లడుగుతుంటే ఇంకో పార్టీ దేవునిపై ఒట్టు పెట్టి ఓట్లడుగుతోందని ఎద్దేవా చేశారు.
3 ఎకరాలకే వేస్తాం, 5 ఎకరాలకే వేస్తాం, 5 ఎకరాలు దాటితే ఇయ్యం. రైతులు తెలంగాణ బిడ్డలు కాదా? ఒక 25 ఎకరాలు దాటినాక బంధు పెడతాడో లెక్క. వీళ్ళు రైతు బంధు కూడా ఉంచుతారో ఊడగొడతారో నమ్మకం లేదు. మన రైతాంగం, మన యువత అందరం ఏకమై కులాల మతాలకు అతీతంగా ఈ ప్రభుత్వం మెడలు వంచాలి. బీఆర్ఎస్ మీరు ఇచ్చే శక్తి అది మీ శక్తే, మీకే ఉపయోగపడుతుంది.
రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని భారాసను గెలిపించాలని కేసీఆర్ విజ్ఞప్తి చేశారు. ఇవాళ నాగర్ కర్నూలు జిల్లాలో జరిగే రోడ్ షో, కార్నర్ మీటింగ్లో గులాబీ అధినేత పాల్గొనున్నారు.